రోడ్ వెంకటరామన్న గూడెం ఉద్యాన ఉత్పత్తుల కేంద్రం వద్ద ఉన్నామండి. ఇది వచ్చేటప్పటికి గవర్నమెంట్ స్టోర్. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి Honey అలాగే ఇతర స్నాక్ ఐటమ్ అనేది ఇక్కడ దొరుకుతుంది. అలాగే మనం రెగ్యులర్ గా ఇక్కడ Honey అనేది మనం తీసుకుంటాము. సుమారు రెండు సంవత్సరాలు బట్టి కూడా మనం ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. ఎప్పుడూ లేనిది ఈసారి పట్టుకెళ్ళిన Honey కాస్త బెల్లం అయిందనమాట. అది ఎందుకు అని చెప్పేసి అడగడానికి మళ్ళీ ఆ బాటిల్స్ తీసుకుని ఇక్కడ రావడం జరిగింది. అంటే ఏదైనా కల్తీ జరిగిందా ఏంటని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది షాప్ ఆర్గనైజేషన్ చేసే వాళ్ళకైతే కాల్ చేయడం జరిగింది. వారు చెప్పేది ఏంటంటే, ఈ మేము కలెక్ట్ చేసేది రైతుల దగ్గర నుంచేనండి. ఆ మేము Honeybee houses దగ్గర నుంచే తీసుకుంటాము. కాకపోతే ఒక్కొక్కసారి ఈ తేనెటీగలు తీసుకొచ్చే మకరందం ఫ్లవరింగ్ వల్ల మనకి ఏమవుతుందంటే ఇలా గడ్డగడుతుందని చెప్తున్నారు. మాకైతే ఇక అర్థం కాలేదు. కాకపోతే బాటిల్స్ అయితే రీప్లేస్ చేసేస్తాం. ఇటువంటిది మళ్ళీ మీకు రిపీట్ అయితే గట్టా మాకు కాంటాక్ట్ అవ్వండి అని చెప్పేసి నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అసలు రియల్ హనీకి Fake honey కి తేడా ఏంటి, అసలు Fake honey ఏ విధంగా తయారు చేస్తారో మనం ఒక వీడియో చేద్దాం. వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి.